పెద్దపల్లి జిల్లా BRS పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ నాయకత్వంలో రుణమాఫీ కాని రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో రామగుండం మాజీ శాసనసభ్యులు కోరకంటి చందరం, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, పెద్దపల్లి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అని చెప్పేసి బాగా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన రుణమాఫీ ఏదైతే ఉందో 33% నుంచి 40% మించలే. లక్షల మంది రైతులు అలా మాకు రుణమాఫీ కాలేదు అని మొర్రో అని మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. రకరకాల కారణాలు చెప్పి రేషన్ కార్డు అనేటువంటి ఒక నిబంధన పెట్టి ఒక ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే వర్తిస్తుందని చెప్పి 2 లక్షలు దాటితే మీరు అవి కట్టుకోండి అని చెప్పి కట్టినా కానీ ఇవ్వనటువంటి దుస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నెలకొని ఉన్నది. కొంతమందికి చేసినామని అలా బడాయిలు కొడుతున్నారు. అందుకే ఈరోజు ఆ రైతుల సమక్షంలో ఎవరెవరికైతే చిన్న చిన్న కారణాలతోటి కనీసం 40,000 50,000 ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ చేయకుండా ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారినటువంటి రైతులకు ఒక భరోసా కలిగించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులకు పిలిపిస్తే వందలాదిగా రైతులు ఇలా కదిలివచ్చిండ్రు. మరి ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్కు నివేదించడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఏకకాలంలో మీరు చేస్తానన్నటువంటి రుణమాఫీ మరి అది మోసమైంది, ఇప్పటికైనా మీరు ఆ రుణమాఫీని చేయడంతో పాటు రైతు భరోసాను కూడా వెంటనే ఇవ్వాలి రైతులకు అని చెప్పేసి డిమాండ్ చేస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.